ఉద్యోగ భవిష్య నిధి సంస్థ EPFO సభ్యులకు శుభవార్త. ముందస్తు PF ఫండ్కు సంబంధించి ఆటో సెటిల్మెంట్ పరిధిని సవరించింది. ప్రస్తుతం లక్షగా ఉన్న మొత్తాన్ని 5 లక్షలకు పెంచింది. ఇప్పుడు మీరు మీ PF fund నుండి అడ్వాన్స్ తీసుకోవాలనుకుంటే మీరు ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఆటో సెటిల్మెంట్ పరిమితిని లక్ష నుండి 5 లక్షలకు పెంచింది. ఈ సమాచారాన్ని కేంద్ర కార్మిక ఉపాధి మంత్రి మన్సుఖ్ మాండవీయ ప్రకటించారు. అంటే ఇకపై 5 లక్షల వరకు క్లెయిమ్లు త్వరితగతిన సెటిల్ కానున్నాయి. అత్యవసర సమయాల్లో PF fund claims చేసే EPFO సభ్యులకు దీనివల్ల లబ్ధి చేకూరనుందని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ప్రకటించారు. కోవిడ్ సమయంలో ఆటో సెటిల్మెంట్ విధానాన్ని తొలిసారి EPFO తీసుకొచ్చింది. తద్వారా ప్రజలు వీలైనంత త్వరగా తమ నిధులను పొందగలిగారు. గతంలో ఈ పరిమితి 1 లక్ష వరకు ఉండేది. కానీ ఇప్పుడు దానిని 5 లక్షలకు పెంచారు. అత్యవసర పరిస్థితుల్లో అకస్మాత్తుగా డబ్బు అవసరమైన వారికి ఇది ఎంతో ప్రయోజనం చేకూరుస్తుంది. సాధారణ PF సెటిల్మెంట్ను వేగవంతం చేసేందుకు ఆటో ప్రాసెసింగ్ను EPFO తీసుకొచ్చింది. మానవ ప్రమేయం లేకుండా క్లెయిమ్లను పరిష్కరించడమే ఈ ఆటో సెటిల్మెంట్ ముఖ్య ఉద్దేశ్యం. వివాహం, ఉన్నత విద్య, ఇంటి కొనుగోలు చేయడం కోసం EPF auto settlement సౌకర్యాన్ని ప్రవేశపెట్టింది. దీని సాయంతో ఇకపై 5 లక్షల వరకు మానవ ప్రమేయం లేకుండా ఆన్లైన్లో వేగంగా క్లెయిమ్ పొందవచ్చు. ఆటో సెటిల్మెంట్ అనేది IT వ్యవస్థలో పనిచేస్తుంది. అర్హత ఉండి KYC, bank validation పూర్తయినట్లయితే IT tools పేమెంట్స్ను ఆటోమేటిక్గా ప్రాసెస్ చేస్తాయి. దీనివల్ల క్లెయిమ్ సెటిల్మెంట్ 3 నుంచి 4 రోజుల్లో పూర్తి అవుతుంది.